ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా వెలగపూడి సచివాలయం వద్ద శుక్రవారం సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్న సభను అధికారులు ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సీఎం సందేశం అందించారు అగ్ర రాజ్యాలతో పోటీ పడుతుంటే మన దేశంలో బలమైన వనరులే కారణం ఒకప్పుడు మన యొక్క మనుషుల్ని మనం ఒక్కసారి ఆలోచించుకుంటే ఎక్కువ జనాభా ఉన్నారు ఈ దేశం అభివృద్ది అవుతుందని ఆలోచించే పరిస్థితి ఆ జనాభాని మనకు ఒక పెద్ద అడ్వాంటేజ్గా మారే పరిస్థితికి వచ్చింది ప్రపంచంలో మీరు ఒకసారి చూసినప్పుడు ఎక్కువ జనాభా ఉండే దేశం భారతదేశం నూట నలబై మూడు కోట్ల జనాభా ఉండే ఏకైక దేశం భారతదేశం చైనా కూడా కిందికి కళ్లిపోయారు నూట ముప్పై కోట్లకు వచ్చే పరిస్థితికి వచ్చారు దీన్ని మీరు ఒకసారి చూసినప్పుడు ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తా ఉంది బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తా ఉంది యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తా ఉంది వృద్దులు పెరిగే పరిస్థితి వస్తా ఉంది ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది ఇంకొక పక్క మీరు చూస్తే భవిష్యత్తులో చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తాయి అందుకే ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఒక్కసారి ఫెర్టిలిటీ రేట్ ప్రపంచం అంతా చూస్తే మీకు అవగాహన వస్తుంది అమెరికాలో ఫెర్టిలిటీ రేట్ వన్ పాయింట్ సిక్స్ టూ యూకేలో వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంగేరీ వన్ పాయింట్ ఫైవ్ జీరో ఫ్రాన్స్ వన్ పాయింట్ ఫోర్ నైన్ రష్యా వన్ పాయింట్ ఫోర్ సెవెన్ జర్మనీ వన్ పాయింట్ ఫోర్ సిక్స్ కెనడా వన్ పాయింట్ త్రీ త్రీ జపాన్ వన్ పాయింట్ టూ త్రీ చైనా వన్ పాయింట్ జీరో టూ ఇంకొక పక్కన సింగపూర్ పాయింట్ నైన్ సిక్స్ ఇవి చూసినప్పుడు మీకు అర్థమవుతుంది రెండు పాయింట్ ఒకటి ఉంటే స్టెబిలిటీ ఉంటుంది జనాభా రీప్లేస్మెంట్ లో ఉంటుంది రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువ ఉంటే రోజు రోజుకు జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది ఒక సమయం అయ్యే కొందకి ఇది ఇంబాలెన్స్ అవుతుంది దీన్ని కరెక్ట్ చేయడానికి కూడా సాధ్యం కాదు మన దేశానికి వస్తే ఒకసారి మీరు చూస్తే ఈ రోజు జనాభా బీహార్ త్రీ త్రీ పాయింట్ జీరో మేఘాలయ టూ పాయింట్ నైన్ ఉత్తరప్రదేశ్ టూ పాయింట్ four జార్ఖండ్ టూ పాయింట్ త్రీ మణిపూర్ టూ పాయింట్ టూ ఇవన్నీ కూడా రీప్లేస్మెంట్ కంటే అబౌవ్ ఉన్నాయి అదే కిందికి వస్తే తమిళనాడు వన్ పాయింట్ ఎయిట్ తెలంగాణ వన్ పాయింట్ ఎయిట్ కేరళ వన్ పాయింట్ ఎయిట్ కర్ణాటక వన్ పాయింట్ సెవెన్ ఆంధ్రప్రదేశ్ వన్ పాయింట్ సెవెన్ వచ్చాం అంటే ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఏ దేశాలైతే ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ కూడా మనం చూసాం మన దేశంలో కూడా ఇప్పుడు కొన్ని అడ్వాంటేజెస్ వచ్చాయి మనందరం గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటిసారిగా ఆర్థిక సమస్య స్కండ్ వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తే ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ వాళ్ళం భారతీయులు అందులో తెలుగు వాళ్లు దాని నేను గర్వపడుతున్నా ఇరవై ఐదు పేల సంవత్సరాల కంటే ముందు మనం అవలంబించిన ఐటీ వల్ల ఈ రోజు ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ అయితే అందులో అగ్రస్థానంలో ఉండేది తెలుగు జాతి అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను